Hello friends, welcome to my channel Riya-mom Cooking and Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసి చెప్పండి. ఇవాళ ఒక స్పెషల్ రెసిపీ చూపిస్తాను. దానికన్నా ముందు ఫస్ట్ టైం కన్నా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వ్లాగ్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక స్పెషల్ రెసిపీ మీకోసం ఈరోజు చూపించబోతున్నాను. ఏమిటంటే సొరకాయ చికెన్ కాంబినేషన్ అండి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది రో రోటీ రైస్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా బాగుంది, నిజంగా అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో మీకోసం ఈరోజు అది ట్రై చేసి చూపిస్తాను. రెసిపీ ఎలా తయారు చేశాను, ఏమేమి కావాలన్నది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంట్లోనే ఉంటాయి ఇంగ్రీడియంట్స్ మొత్తం. సొరకాయ చికెన్ కాంబినేషన్ అండి. సొరకాయ చికెన్ ఇగురు గ్రేవీ, ఎక్కువ గ్రేవీగా ఉండదు. రోటీ కాంబినేషన్కి సూపర్గా ఉంటుంది. అదేంటో చూసేయండి. ఇక్కడైతే పాప స్నానం చేసేసి ఆడుకుంటుంది. కొంచెం సేపు ఒక రెండు సారీ పది నిమిషాలన్నా ట్యాబ్లో ఆ రైమ్స్ చూసుకుంటుంది. ఇప్పుడైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ముందుగా నేనైతే ఇక్కడ చికెన్ని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే సొరకాయ ముక్కలండి, లేత సొరకాయ తీసుకోవాలి. సొరకాయ ముక్కలను కూడా చిన్న చిన్న పీసెస్గా కాకుండా ఇలాగ నేను చూపిస్తున్నాను కదా, ఇలాగ ఖచ్చితంగా ఈ సైజులో మాత్రం ఉండాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నారంటే అది బజ్జీ అయిపోతుంది. తర్వాత టమాటా, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి అండి. తర్వాత కడాయి ఆన్ చేసు sorry stove on stove on చేసుకొని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. అందులో పట్టా మొగ్గ వేసుకొని తర్వాత అందులోని ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసుకోండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. సరిపడినంత పసుపు. అంతా బాగా మిక్స్ చేయండి. ఈజీ ప్రాసెస్ అండి, ఈజీగా అయిపోతుంది. నార్మల్ కర్ర కర్రీస్ లాగేను, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అంత బాగుంది కూర మాత్రం, చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు.
పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీకు ఆయిల్ అన్నది తక్కువ అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది నాకు తెలిసి.
తర్వాత ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, చికెన్ని యాడ్ చేసేయండి. చికెన్తో పాటు సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేయండి, ఏమి కాదు, రెండు ఈక్వల్గా ఉడికిపోతాయి. ముదురుదైతే కొంచెం ఫస్ట్ సొరకాయను ఉడికించుకొని తర్వాత చికెన్ వేయండి. చికెన్ అయితే ఈజీగా కుక్ అయిపోతుంది కదా, సో ముదురుదైతే సొరకాయ ఇలా చేసుకోండి, లేదా లేతదైతే చికెన్తో పాటు వేసేయండి. తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయగానే సొరకాయలో నుంచి వాటర్ వస్తుంది, చికెన్లో నుంచి వాటర్ వస్తే మనకి సపరేట్గా వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే దాన్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోండి, లేదు అంటే ఇలా ఇందులో నుంచి వచ్చే వాటర్ అయితే సరిపోతుంది. తర్వాత క్లోజ్ చేసి ఉడికించుకోండి. చూ చూడండి, నేనైతే వాటర్ అనేది యాడ్ చేయలేదు, అందులో నుంచి ఎంత వాటర్ వచ్చిందో చూడండి. అలాగే బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులో ఇప్పుడు కారం సరిపడినంత యాడ్ చేసుకోండి. మీ టేస్ట్ని బట్టి కారాన్ని వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇందులో ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత ఇది గరం మసాలా అండి, ఇందులోనే అన్నీ ఉంటాయి. ధనియా పౌడర్ ఉంటుంది, పట్టా మొగ్గ అంతా హోల్ గరం మసాలా అంటాం కదా, అది మిక్స్డ్ అన్నమాట. బాగా మిక్స్ చేయండి, క్లోజ్ చేసి బాగా ఉడికించుకోండి. తర్వాత ఇది ఉడుకుతుంది కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, ఒక మీడియం సైజు, ఇది బాగా పండిన ఒక మీడియం సైజు టమాటా అండి, సరిపోతుంది. అది కూడా ఒక ఐదు నిమిషాలు కుక్ అయ్యాక పైన యాడ్ చేసుకోండి, పైనుంచి వేసేసేయండి. ఏమి కలిపెడదు కలిపెట్టవద్దు. క్లోజ్ చేసి ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్నాక అది బాగా టమాటా అన్నది బాగా మగ్గిపోతుంది. ఆ తర్వాత ఓపెన్ చేసి బాగా మిక్స్ చేయండి, ఈజీగా కుక్ అయిపోతుంది. నేనైతే వాటర్ అనేది యాడ్ చేయలేదు, ఇంకా కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయలేదు. బాగా మిక్స్ చేయండి. ఇలా ఉంటే ఆ గ్రేవీ కొంచెం కావాలి, ఇలా ఉంటే మనం రైస్లోకి రోటీలోకి ఏమీ అంత బాగో బాగోదు. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం జస్ట్ వేసానంటే వేసాను వాటరు, అంతే అండి. జస్ట్ వేసి బాగా క్లోజ్ చేసి ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్నాను. ఈ లోపల రోటీ అన్నాను కదా, రోటీ కాంబినేషన్ చాలా బాగుంటుందని నేను రోటీ కూడా రెడీ చేస్తున్నాను. ఇందులో ముందుగా గోధుమ పిండి తీసుకున్నాను. అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. తర్వాత సోడా ఉప్పు అంటాం కదా, వంట సోడా అది. తర్వాత సరిపడినంత సాల్ట్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి బాగా రావాలంటే ఇక్కడ నేను సుక్క రోటీ అంటాం కదా, ఆయిల్ లేకుండా చేస్తాం కదా, తవా మీద కాలుస్తాం కదా, ఆ రోటీ చేస్తున్నాను. ఇంకైతే ఆయిలే యూస్ చేయను నేను. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకుంటాను. ముందు మనం వేసిన ఆయిల్, వంట సోడా, సాల్ట్ అంతా బాగా పిండికి కలిసేలాగా ముందు కలపాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా ఎంత బాగా మనం పిండిని ఏమంటారు కలుపుకుంటామో రోటీ అన్నది అంత బాగా వస్తుంది, అంత సాఫ్ట్గా వస్తుంది. అదండి నేను ఇక్కడ బా చిచ్చు హ హ నా no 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 నక్క అరే అరే షీ బస్ బస్ బస్.
అలా అలిగి కూర్చునేసింది, ఏడుస్తుంది అక్కడ పోయి కూర్చొని. మళ్ళీ పిలిచాను, రా అలాగే నువ్వు కూడా కలుపుదు అని. మళ్ళీ వచ్చింది. వచ్చి గ్లాసులో వాటర్ ఉంటే అది ఎక్స్ట్రా వేసేసింది. అందుకే నా పిండి కొంచెం జారుగా అయిపోయింది. మళ్ళీ ఇంకొంచెం పిండి వేసి బాగా మిక్స్ చేసి కలిపి ఇలా ముద్దలా చేసి ఒక క్లోజ్ చేసి పెట్టేశాను. బాగా నానితే రోటీ అనేది చాలా బాగా వస్తుంది. మన కూర అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి నా స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి, అయిపోయింది కదా. మీకు గ్రేవీ కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మాకైతే గ్రేవీ అవసరం లేదు కాబట్టి ఈ టైంలో ఆ స్టవ్ ఆఫ్ చేసేసాను. కొత్తిమీర వేసేసాను. ఇది నా దగ్గర డ్రై అయిపోయింది కొత్తిమీర, అందుకే అలా ఉంది. ఫ్రెష్ కొత్తిమీర ఉంటే మీరు యాడ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా అయిపోయింది. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చికెన్ కలిసింది కదా, అసలు ఆ టేస్టే వేరబ్బా. ఈ లోపల పాప అయితే నిద్రపోయింది. ఈ లోపల మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారు. టీ పెడుతున్నాను ఇక్కడ, ఈవినింగ్ అయిపోయింది. టీ పెడుతున్నాను. టీ అయితే బాగా పొంగొస్తుంది. అందులో వేసాను నేను. ముందుగా తురిమి పెట్టుకున్నాను అల్లంని. అల్లం టీ తాగుతాం మేము ఎక్కువ, అల్లం టీ. అల్లం టీ రెడీ అయిపోయింది. ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చాక టీ కూడా తాగేసాము. ఇప్పుడు నేను రోటీ కూడా ఎలా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను, సింపుల్గా చూపిస్తాను. ఈసారి బాగా నీట్గా చూపిస్తాను. ముందుగా అయితే నేను రెండు రెండు ఇలాగ రోటీలు చేసుకుని తర్వాత స్టవ్ ఆన్ చేసి తవా పెట్టుకుని కాలుస్తాను. ఎక్కువ మా హస్బెండ్ రోటీ తినరు కాబట్టి నేను కొంచెం రైస్ చే వండుతున్నాను. తర్వాత తవా పెట్టుకుని తవా మీద ఎటువంటి ఆయిల్ వేయనండి, సుక్క రోటీ కాలుస్తాను అంతేను. రోటీ వేసి ముందు ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కాల్చుకుంటాను. ఒకవైపు చిన్న బుడగల్లాగా వస్తున్నాయి కదా, వచ్చిన వెంటనే రివర్స్ చేసేయాలి. అలాగే రెండో వైపు కూడా అలాగే చిన్న బుడగలు రాగానే ఒక క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ సైడ్లు ఒత్తామనుకోండి ఫుల్కా లాగా పొంగుతుంది, చాలా బాగుంటుంది. ఈసారికి నేను నీట్గా చూపిస్తాను ఎలా పొంగుతాయి ఏంటి అన్నది. చాలా బాగా ఉంటుంది. దీనికి ఆయిల్ అనేది అవసరం లేదు, డైట్కి కూడా చాలా యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది.
ట్రై చేయండి. మన రోటీలు కూడా రెడీ అయిపోయి, మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. సొరకాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీ, చాలా బాగుంది. నేనైతే వెంటనే వేడి వేడి రోటీలోకి కూర అన్నది సర్వ్ చేసుకుని తిన్నాను. చాలా బాగుంది. అందుకే మీకు ఇన్నిసార్లు చెప్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Okay friends, bye, thank you, take care.
Hey Siri, అరే Hello Siri,
Hello, Rafi. How can I help?
तू तू बात कर. What are you doing?
I'm pondering eternity. It's taking forever.
What are you doing?
I'm checking out the latest info from the C D C about how to make your own masks.
तू बात कर अब. Hello Siri,
Hello?
hi.
Go ahead.
Hello Siri, hello Siri,
Hi, Rafi. How's it going? I'm here.
bye. Hmm baat kar. Bye. చి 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 చి.